వనపర్తి జిల్లా కలెక్టర్ నందలాల్ పవార్ ఆదివారం మధ్యాహ్నం ఆత్మకూరు పట్టణ శివారులోని రామన్పాడు రిజర్వాయర్లోని నీటిని ఆత్మకూరు మండలానికి వివిధ గ్రామాలకు సరఫరా అవుతున్న నీటి సరఫరా రిజర్వాయర్లోని నీటిని పంపు హౌస్ను పరిశీలించారు. పంటలకు సెలవుగా ప్రకటించడం వలన పంటలకు ఎలాంటి నీటి సరఫరా ఉండదని, కేవలం తాగునీటికి నీటి సరఫరా చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
రీచ్ అవుతుంది. ప్రతి హ్యాబిటేషన్తో రోజు రివ్యూ తీసుకొని ఏ గ్రామానికి
ఇప్పుడు ఎంత లెవెల్ ఉంది సార్ వాటర్? వాటర్ ఎంత లెవెల్ ఉంది?
88
వాటర్ ఎంత 88 MCFT available ఉంది.
88 MCFT. 88 MC.
MCFT
MCFT Million cubic feet.
MC. MC. 308.
ఇది 88
Reservoir అంటే 308లో ఉందా?
308.
308.33 level
Reservoir level 308.33.
ఇంకెన్ని రోజులు మనకి యూజ్ అవుతాయి వాటర్?
మనకి సీజన్ దాటిపోతుంది కంప్లీట్.
irrigation
ఇది వస్తుంది నాకు 308 ఈరోజు
88
88 ఎంస్.
మనకి ఇక్కడ నుంచి మూడు స్కీమ్స్ కదా?
అంటే ప్యారలల్ ఓవర్లాపింగ్, బ్యాకప్ ఇవన్నీ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ నుంచి 18 MLDది మనకి 33 హ్యాబిటేషన్స్ ఇక్కడ ఒకవైపు ఉంటాయి.
ఓకే.
ఇక్కడ నుంచి 12 హ్యాబిటేషన్స్, ఇది 2.4 2.5 2.4 Capacity.
12 4 ML 2.4 ML.
తర్వాత అక్కడ ఇంకొకటి మనకి 24 MLD ఉంది. సో అది మనం వాడతాము. అక్కడ నుంచి మనకి బుగ్గుపల్లి తాండా మీకు ఐడియా ఉండొచ్చు, కొత్తకోట దాటిన తర్వాత అక్కడ ఉంటుంది. అక్కడ 75 MLD అంటే చాలా పెద్ద కెపాసిటీ, దానికి ఏలూరు నుంచి సప్లై ఉంటుంది, అది నడుస్తుంది. సో ఈ ఎంత మేనేజ్ చేసుకుంటూ మనం సఫిషియెంట్గా ఈ RWS department తరపు నుంచి సీజన్ వరకు మనకు సరిపోతుందని అది రివ్యూ చేస్తున్నాం. మనకి ఎంతవరకు ఉంటుంది ఒక అంచనా కానీ మిగతా దాంట్లో క్రాప్స్ కూడా అయిపోయినాయి కాబట్టి కొంచెం లోకల్ కూడా ఎంత
క్రాప్స్కి ఇంకా నీడ్ అంటున్నారు వాటర్ ఒక తగ్గిపోతుంది.
క్రాప్స్కి ఇప్పుడు క్రాప్ ఆల్రెడీ డిక్లరేషన్ కాబట్టి.